Amaravathi రాజధానిలో నీరుకొండలో అన్న నందమూరి తారక రామారావు గారి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. గుజరాత్లో సర్దార్ పటేల్ గారి విగ్రహం కంటే పెద్దదైన విగ్రహం ఏర్పాటు చేయాలనేది ఆలోచనగా ఉంది. శిల్పారామం వలె ఎన్టీఆర్ జీవిత చరిత్ర, ఎన్టీఆర్ సినీ రంగ వైభవం, అదేవిధంగా ఎన్టీఆర్ రాజకీయ రంగం, తెలుగుదేశం పార్టీ పెట్టిన విధానం, ఇవన్నీ తెలిపే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నీరుకొండ గ్రామం మనం చూస్తున్నాం. అమరావతిలో నీరుకొండ గ్రామం, శివాలయం ఉంది, రామాలయం ఉంది. చిన్నదైన నీరుకొండ గ్రామం. ఇక్కడ అన్న నందమూరి తారక రామారావు గారి ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారన్నమాట. ఇక్కడే కొండవీటి వాగు కూడా ఉంది. అదేవిధంగా గతంలో కొన్ని కారణాల వల్ల ఇక్కడ ఆగిపోయింది. ఇప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఏడీసీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు దీనికి సంబంధించిన విధి విధానాల గురించి పరిశీలన చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం భవిష్యత్తులో ఒక టూరిస్టుగా ఉండాలని, పర్యాటక కేంద్రంగా ఉండాలని, అమరావతి రాజధాని వచ్చేవారు అందరూ కూడా అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని చూడాలని, ఒక ఉద్యానవనంగా ఏర్పాటు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. ఒక రాజకీయవేత్తగా, ఒక సినిమా నటుడిగా, ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సృష్టించిన రాజకీయ మేధావిగా, ఎన్నో అనుభవం గల నేతగా నందమూరి తారక రామారావు గారిని తెలుగు ప్రజలందరూ గుర్తుంచుకుంటారు. అందరూ గుర్తుంచుకునే విధంగా అమరావతి రాజధానిలో అమరావతి రాజధాని ప్రాంతం మొత్తం కనపడే విధంగా నీరుకొండలో ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. ఈ దిశగా డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు, పరిశీలన చేస్తున్నారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలని పరిశీలించి ఏర్పాటు గురించి చర్చలు జరిపి త్వరలో ఏర్పాటుకి సన్నాహాలు చేయనున్నారు. ఏదైనా సరే ఈ నీరుకొండ ప్రాంతంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో మంచిదని ఇక్కడ స్థానిక రైతులు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంతో ప్రాధాన్యత గల ముఖ్యమంత్రిగా తెలుగువారి కీర్తిని దశ దిశలా చాటిన డాక్టర్ ఎన్టీఆర్ గారి అభిమానులు చాలామంది ఉన్నారు కాబట్టి తెలుగు ప్రజలందరూ గుర్తుంచుకునే విధంగా ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర సం రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంగా ఉంది. ఈ విధంగా గుజరాత్లో సర్దార్ పటేల్ గారి విగ్రహం కంటే ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమరావతి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ స్మృతివనాన్ని, ఈ విగ్రహాన్ని పరిశీలనగా చూడాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. మనం నీరుకొండ ప్రాంతం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో నీరుకొండ గ్రామం ఇది. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక టూరిస్ట్ హబ్గా ఏర్పాటు చేస్తారు. తారక రామ సాగర్గా నామకరణం కూడా చేస్తారనమాట. ఈ విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగంలో చేసిన సేవల గురించి, సినీ రంగంలో ఒక పౌరాణిక పాత్రలో కానీ సాంఘిక పాత్రలో కానీ ఎన్నో అద్భుతాలు సృష్టించిన ఒక మహానటుడుగా, నటరత్నగా ఆయన కీర్తి దశ దిశలా వ్యాపించే విధంగా ఇలా విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని అధికారులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఇతర ప్రాంతాలు అంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి చాలామంది ప్రముఖులు అమరావతి రాజధానికి చూడటానికి టూరిస్టులుగా వస్తూ ఉంటారు. కాబట్టి వారు కూడా తెలుసుకునే విధంగా తెలుగు జాతి కోసం, తెలుగు జాతి గొప్పతనం కోసం అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఈ నీరుకొండ మీద ఏర్పాటు చేయాలనేది పరిశీలనగా చూస్తున్నారు. విధి విధానాలు త్వరలో ప్రకటిస్తారు. ఏదైనా అతి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ఉద్యమకారులు, మహిళలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయటం అమరావతి రాజధానిలో ఎంతో మంచిదని కూడా చాలామంది మహిళలు చెప్తున్నారు. నీరుకొండ అమరావతి ప్రాంతం మనం చూస్తున్నాం. భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే విధంగా ఈ అమరావతిని అభివృద్ధి చేస్తూనే అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల కోసం పునరంకితం కావాలనేది ఆలోచన విధానం.